Hi hello friends, welcome to back our channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని tips షేర్ చేస్తున్నానండి. ప్లీజ్ ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఆ tips ఏమో అని చూద్దామండి. టిప్ నెంబర్ వన్ అండి, మనము దింబు డైలీ యూజ్ చేస్తాం కదా, అయితే దింబు కవర్ వాష్ చేస్తామండి. దింబు అలాగే పెడతాం కదా, దింబులలో కూడా బ్యాక్టీరియా అనేది ఉంటుందండి. మీరు నెలకు ఒకసారి అయినా ఏం చేయాలి అంటే మీ దింబుకు కొంచెము baking soda, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా చల్లండి. రెండు సైడ్లు చల్లుకోవాలండి. తరువాత ఒక బట్ట తీసుకుని నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా తుడవండి. తర్వాత ఒక చపాతీ కర్రతో బాగా కొట్టాలండి. ఇప్పుడు ఏమైనా ఉంటే కిందకు పడుతుందండి. నేను ఇంకొక సైడ్ కూడా baking soda వేసుకొని ఈ విధంగా బట్టతో తుడుస్తున్నానండి. తర్వాత ఒక చపాతీ కర్ర తీసుకొని ఈ విధంగా కొట్టానండి. పొడి ఏమైనా ఉంటే కిందకు చల్లుతుందండి. చూడండి ఈ విధంగా అండి. నేను ఇక్కడ ఒక బౌల్లో కొన్ని నీళ్లు తీసుకున్నానండి. shampoo వేస్తున్నానండి. మీ ఇంట్లో ఏ shampoo ఇచ్చేస్తారో ఆ shampoo అయినా వేసుకోవచ్చండి. మనము తలకు ఆయిల్ అప్లై చేసుకున్నప్పుడు దింబుకు అయి ఉంటుంది కదా, shampoo అయితే నీట్గా క్లీన్ అవుతుందండి. మీకు ఇంకా ఒక మంచి స్మెల్ ఉండాలి అంటే కంఫర్ట్ అయినా వేసుకోవచ్చండి. నేను ఏమి వేయలేదండి. దీన్ని బాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత నేను వీడియోలో చూపించే విధంగా గ్లాస్కు సాక్స్ వేసుకుంటున్నానండి. వేసుకున్న తర్వాత గంటు వేయండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా గంటు వేసుకోండి. మనము ఇందాక మిక్స్ చేసుకున్నాం కదా shampoo వేసి ఈ నీళ్ళలో అద్ది చూడండి ఈ విధంగా దింబు పైన రుద్దండి. దీనికి అంటుకున్న దుమ్ము ధూళు అంతా కూడా నీట్గా వస్తుందండి. మీ దింబు కూడా ఒక మంచి స్మెల్ అనేది ఉంటుందండి. రెండు సైడ్లు సేమ్ నేను చేసే విధంగా చేయండి. మీ ఇంట్లో ఎన్ని దింబులు ఉన్నాయో అన్ని దింబులకు సేమ్ ఇదే విధంగా చేయండి. తర్వాత మీరు ఎండ వచ్చే జాగాలో చాపైనా వేసి పెట్టవచ్చండి, లేకపోతే చైర్ పైన అయినా పెట్టవండి. టిప్ నెంబర్ టూ అండి, పచ్చిమిరపకాయలు ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉండాలంటే ఈ పచ్చిమిరపకాయల్లో కొంచెం పసుపు అలాగే కొంచెం cooking oil వేసి బాగా మిక్స్ చేయండి. తర్వాత ఏదైనా హెయిర్ టైట్ బాక్స్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టి చూడండి, ఎక్కువ రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయండి. ఈ టిప్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. టిప్ నెంబర్ త్రీ అండి, news Paper తీసుకోవాలండి. ఈ న్యూస్ పేపర్ను చిన్న చిన్న పీసులుగా చేయండి. నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా చిన్న చిన్న పీసులుగా చేసుకోవాలండి. నేను ఇక్కడ ఒక బౌల్లో కొన్ని నీళ్లు తీసుకున్నానండి.
ఈ పీసెస్ను న్యూస్ పేపర్ను ఈ నీళ్ళలో వేస్తున్నానండి. రాళ్ళ ఉప్పు కానీ పొడి ఉప్పు కానీ వేసుకోవచ్చండి. కొంచెం వేసి ఇప్పుడు మనము గ్యాస్ స్టవ్ మనం వంట చేసిన తర్వాత ఈ విధంగా ఉంటుంది కదా, ఆ టైంలో మీరు ఏం చేయాలి అంటే ఈ న్యూస్ పేపర్ను పెట్టండి. ఏ లిక్విడ్ అవసరం లేదండి. ఈ న్యూస్ పేపర్తో తుడవండి. నీట్గా తుడిస్తే నీట్గా క్లీన్ అవుతుందండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా న్యూస్ పేపర్తో అంత నీట్గా తుడుస్తున్నానండి. తర్వాత తర్వాత ఏదైనా ఒక బట్ట తీసుకొని నీట్గా తుడవండి. చూడండి, నేను అంత నీట్గా తుడుస్తున్నానండి. ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో కదా గ్యాస్ స్టవ్ అనేది. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చూడండి ఎంత నీట్గా కనపడుతుందో కదా. ఈ టిప్ ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. టిప్ నెంబర్ ఫోర్ అండి.
ప్రతి ఒక్కరి ఇంట్లో ఫోన్ ఉండే ఉంటుంది కదా, పిల్లలు పెద్దవాళ్ళు ముట్టి ఎక్కువగా గలీజ్ అవుతుంది కదా. మీరు కొంచెం కోకోనట్ ఆయిల్ వేసి పైన స్క్రీన్ పైన టిష్యూ పేపర్తో క్లీన్ చేయండి. చూడండి, నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా క్లీన్ చేయండి. తర్వాత కొంచెం టాల్కమ్ పౌడర్ వేయండి. వేసిన తర్వాత క్లీన్ చేసుకుంటే ఫోన్ స్క్రీన్ అంతా బాగా నీట్గా ఉంటుందండి. కొంచెం కూడా గలీజ్ అనేది ఉండదు. కావాలంటే ట్రై చేయండి. చూడండి, నీట్గా నేను క్లీన్ చేస్తున్నానండి, చూపిస్తున్నాను. చూడండి ఎంత నీట్గా క్లీన్ అయ్యిందో.
టిప్ నెంబర్ ఫైవ్ అండి. మనము పాలు వేడి చేయడానికి పెట్టినప్పుడు స్పూన్ పెట్టి వదిలేయండి. ఈ విధంగా పెట్టడం వలన నిదానంగా పొంగి వస్తుందండి. ఒకేసారికి పాలు అనేవి పొంగి రావండి. కావాలంటే ట్రై చేయండి. ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. ఈ వీడియో ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.